అయిపోయిందా పని చేసినా? హాయ్ హాయ్ అత్తమ్మా. హలో హాయ్ పెద్దనాన్న. చింటనా పని చేస్తున్నావు? హలో బిజీ బిజీ నాకు పని చెప్తుంది.
కాదు, పెద్దమ్మ ఇప్పుడే వచ్చింది, ఇంత లేట్గా వచ్చింది.
లేట్గా వచ్చినా లేటెస్ట్ వచ్చిందా లేదా? హాయ్ అదినా. హలో హలో పేద, నువ్వు ఎప్పుడు కిచెన్లోనే ఉంటావు.
హాయ్ హాయ్. ఏమైంది కిచెన్ అంటే పనున్నప్పుడు కిచెన్
కిచెన్
హాయ్.
ఉండకపోతే ఏడంటే హాయ్ పరమాన్నం చేస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్,
వంట వంటల దగ్గర బిజీ.
ఓకే ఫ్రెండ్స్, పరమాన్నం చేస్తున్నా.
ఎంతమంది
లక్ష్మిని ఎక్కించుకొచ్చిన ఏడా లక్ష్మి రెండిండ్లలో పొద్దుగానే చేసి.
కిలో పరమాన్నం కిలో బెల్లం.
కళ్ళు కళ్ళు మండుతున్నాయి, కళ్ళల్లో అగ్నిగోళం.
ఆ పక్క పోతే తెలుస్తుంది ఇంకా అటు సైడ్.
ఆ పక్క అందరికీ ఒక్కొక్క అగ్ని సినిమా ఉంది కళ్ళల్లో.
ఇంకా నీ నీకోసం బావ అడ్డం కూర్చుండు రానియకుండా.
నేను ఇందాక ఫ్యాన్ వేసి మొత్తం బాగా పెట్టినా.
పొగలో ఏం కనపడతలే సరిత. ఏడుస్తున్నా సరిత. కాదు, వదిన ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చి ఏడుస్తున్న మరదలు.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో, మా పెద్దక్క వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు కోడలు జర్మనీలో ఉంటారు. ఇండియాకి వచ్చారు. ఇండియాకి వచ్చిన తర్వాత పూజలు అయితే చేస్తున్నారు అన్నట్టు. అది ఈరోజు వీడియో అయితే. అయితే మేము నలుగురం అక్క చెల్లెలం కదా, మా పెద్దక్క వాళ్ళకి మాత్రం బాబు పాప అన్నట్టు. అయితే మా బావ అయితే లేడు, కానీ అయితే బాబు అయితే జర్మనీలో ఉంటాడు. వాళ్ళ కొడుకు కోడలు పూజలు అయితే చేస్తున్నారు. అంటే గృహప్రవేశం అప్పుడైతే లేకున్నారు. అప్పుడు కరోనాలో వీళ్ళు ఇల్లు తీసుకున్నారు అన్నట్టు అక్క వాళ్ళు. ఆ వీడియో వీడియో పెట్టింటాను నేను దీంట్లో పెట్టున్నా. అయితే అప్పుడు తీసుకున్నప్పుడు మా వాళ్ళు అయితే లేకున్నారు అన్నట్టు, జర్మనీలో ఉన్నారు. బట్ ఇల్లు కట్టిన తర్వాత కోడలు వచ్చింది, కానీ కార్తీక్ రావడం మాత్రం ఇప్పుడే అన్నట్టు. కార్తీక్ దివ్య ఇప్పుడే ఇండియాకి రావడము, ఇద్దరు కలిసి కొన్న తర్వాత కార్తీక్ ఇప్పుడే రావడం కాబట్టి సరే వచ్చిర్రు కదా అనేసి మళ్ళీ కలర్స్ వేసి పూజలు అయితే చేపిస్తారు అన్నట్టు. హోమము ఫస్ట్ అయితే కళ్యాణము, హోమము అవన్నీ అయితే పూజలు అయితే చేపిస్తున్నట్టు. అయితే మేమైతే ఎర్లీగానే స్టార్ట్ అయింది పూజలు, ఎందుకంటే ఆ పూజలు అన్నీ అయిపోయే వరకు మధ్యాహ్నం అవుతుంది. ఆ మధ్యాహ్నం వరకు అందరు వస్తారు కదా అనేసి పక్క వాళ్ళ ఇంటికి రథానికి వచ్చినావంట. రథానికి వచ్చినావా? ఓహో, పూజలు అన్నీ ఏం కావా? ఓన్లీ రథానికేనా?
అన్ని పూజలు, హోమము అన్ని చేస్తున్నారు.
ఓ జగ్గు తీసుకురా లోపట. అది ఎంత రష్ తెలుసా?
సిరి నాకు కూడా.
ఫస్ట్ కళ్యాణం అయిపోయింది. కొంచెం మధ్య మధ్యలో ఈ వీడియోస్ ఆ వీడియోస్ రావచ్చు, అందరినీ కలిసి చూపిస్తున్నా కాబట్టి. ఫస్ట్ అయితే కళ్యాణం అయిపోయింది. కళ్యాణం అయిపోయిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి,
కూలర్ బంద్ చేసి, కూలర్ బంద్ చేసి.
కాదు వినీత్ టిఫిన్ తినకుండానే నీళ్ళు తాగుతుండు.
ఆ, కానీ పండ్లన్నా ఇయ్యలేదు. నేను చెప్పిన దానికి
ఉపవాసం ఉండమన్నారు
మీరందరూ రేపటికి పోతారు.
పూజకు ఉపవాసం ఉన్నారు.
టెంపుల్కి, స్వర్ణగిరి.
అవుతుంది.
అట్లా పెడితే నేను ఏం ఎడిట్ చేయా, అట్లా పెడితే నేను ఏం ఎడిట్ చేయా.
ఏ కొత్తగా స్టార్ట్ కాలే వెంకటేశ్వర స్వామి.
టైం లేదంటే
ఆ, మీరు అందరు పోతురా?
ఇప్పుడు ఆ, సరే తీసిన అనుకుంటారు.
మేము
కొబ్బరికాయ వంద రూపాయలు ఒకటి.
ఎవరు వస్తారు చేతులు లేపాలి అంతే. టెంపుల్కి ఎవరు వస్తారు చేతులు లేపాలి.
కొబ్బరికాయ ఒకటి వంద రూపాయలు.
ఏ టెంపుల్కి మేము రాలేము, మేము
వెంకటేశ్వర స్వామి టెంపుల్, చిన్న తిరుపతి,
వెంకటేశ్వర స్వామి స్వామి టెంపుల్ కి
రావులే ఇట్లా మాకు అంతా తిరుపతి.
ఏడా?
అది
తిరుపతి అదే
భువనగిరి చిన్న తిరుపతి,
భువనగిరిది యాదగిరిగుట్ట దగ్గర
నేనే అనుకున్నది. నేను తిరుపతి
ఆహా, అవునవును,
టీటీపీ ఉంది
తిరుపతి ఎవరు వస్తారు?
కాదు, ఎవరు రాకుంటే నేనేమనుకున్నా నిన్న మొన్న నేనే బస్ ఎక్కిపోయి అడుగుతా ఊకే అనుకున్నా నా మనసుకి.
కొత్తగా.
చిన్న తిరుపతి.
ఏ రేపు.
అంటే ఒక పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు గ్యాప్ ఇస్తారు. మళ్ళీ తర్వాత హోమం కాడ మాత్రం రెండు గంటలు పట్టింది. అది సుదర్శన హోమము రెండు గంటల టైం అయితే పట్టింది. ఆ మధ్యలో ఆ లోపల కూరాడికైతే నైవేద్యం కూడా పెట్టేసిర్రు. తర్వాత ఇక ఎవరు పూజలు చేసేటోళ్ళు వాళ్ళు పూజలు అయితే చేస్తున్నారు. ఒక రథం కాడ సర్ది చేసేటోళ్ళు రథం కాడ చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసుకుంటూ కూర్చున్నారు అన్నట్టు. ఆ లోపల నేనైతే అందరిని అయితే చూపిస్తున్నా. ఇక్కడైతే అంటే సార పెడతారు కదా, సార పెట్టడం అంటే మా కార్తీక్ వాళ్ళైతే పెళ్ళయి ఐదేళ్ళు అవుతుంది కదా అనేసి వచ్చిర్రు కదా, ఇట్లా మళ్ళీ ఎప్పుడు వస్తారు అనేసి వడిబియ్యం అయితే పెట్టిర్రు అన్నట్టు వాళ్ళ అమ్మ వాళ్ళు. వడిబియ్యం పెడితే మేమైతే ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి సార్ అయితే వంచాలి కదా. అప్పుడైతే వెనకటి రోజులలో అయితే ఇళ్ళలోకి పోయి పంచించేటోళ్ళు సాయంత్రం పూట పనులను పంపించి. ఇప్పుడు అట్లా లేదు కాబట్టి ఇక్కడైతే వంటలు కూడా వంటలు చేస్తుర్రు అన్నట్టు. పొద్దుగాల టిఫిన్ అయితే వాళ్ళు ఉప్మా అవి చేసి పెట్టిర్రు, ఇంక అదే తిన్నామనుకో. ఇక వడిబియ్యానికి అయితే సారే వంచనీకి ఇవన్నీ అయితే పంపిస్తారు అన్నట్టు. వాళ్ళ అమ్మగారే పంపిస్తారు, అదే అయితే పెడతారు. మా చిన్నమ్మ అన్నీ తీసిస్తుంది, మేము సర్దుతున్నాం అన్నట్టు. ఏమేమి ఉన్నాయా అనేసి చిన్నమ్మ ఇద్దరు చదివిస్తుర్రు. మేము ఇక్కడైతే కవర్లలో వేసి అందరు కలిసి అయితే ప్యాకింగ్ అయితే చేస్తుర్రు అన్నట్టు. చాలా కదా, మరీ ఎక్కువ మందిని అయితే పిలవలేదు, హండ్రెడ్ లోపలనే పిలిచిర్రు అన్నట్టు. మా వాడు కూడా వచ్చి ఎక్కువ రోజులు అయితే ఉండలేదు అన్నట్టు, వాళ్ళకి టైం సరిపోలేదంట. బట్ ఎందుకంటే అక్కడ రెస్టారెంట్ ఓపెనింగ్ ఉంది, రెస్టారెంట్ కూడా అక్కడ ఓపెన్ చేసి ఉన్నది అన్నట్టు జర్మనీలో. అందుకే వన్ ఓపెనింగ్ ఉందనేసి తొందరగానైతే పోయిండు అన్నట్టు. ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఉన్నాడు, వెళ్ళిపోయిండు అన్నట్టు. ఆ ఉన్నన్ని రోజులు కూడా బిజీ బిజీ ఉన్నాడు కాబట్టి ఎక్కువ మందిని అయితే పిలవలేదు అన్నట్టు. ఇంతవరకు అయితే పిలిచి పూజలు అయితే స్టార్ట్ చేసారు అన్నట్టు. ఇవన్నీ అయిపోయినాక రథం కూడా వేస్తారు. రథం తర్వాత ఇక లాస్ట్ భోజనాలు అన్నట్టు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా మీకు చూపిస్తున్నాను. లాస్ట్కి అయితే అందరు వచ్చిందైతే చూపించాను అనుకో, ఎందుకంటే ఎంతవరకు కవర్ చేయాలో అంతవరకు కవర్ చేసిన.
ఇట్లా పూజలు చేసుకుంటా చదురుకుంటా, అంటే వాళ్ళు పూజలు చేస్తున్నారు, నేను చేస్తలేను అనుకో, కానీ కొన్ని కొన్ని పనులు అయితే ఉంటాయి కదా, ఆ పనులు చేసుకుంటా అటు చూసుకుంటా ఇటు చూసుకుంటా వీడియోలు అవుతాయి. మా పిల్లలు తెచ్చిర్రు, నేను తీసిన, అందరం అయితే తీసినాం అన్నట్టు. ఇది ఈరోజు వీడియో. అంటే ఇంకా కూడా ఉంది వీడియో, అట్లాగే కంటిన్యూ అయితే చేస్తున్నాండి మొత్తం వీడియో. ఇది సుదర్శనం హోమం అయిపోయిన తర్వాత వేస్తారు కదా, ఇక్కడైతే ఆ పో టైం వరకే అందరు వచ్చారు. పొద్దున్నే రావడం మాత్రం కొంతమందే వచ్చినాం, కానీ ఇంకా లేట్ అవుతూ ఉంటే పది పదకొండు పన్నెండు అవుతుంటే వస్తూనే ఉంటారు కదా జనాలు. అట్లా ఇది పూజ చేసే వాళ్ళు మాత్రం ఫాస్టింగే ఉండాలి. ఇప్పుడైతే మా కార్తీక్, దివ్య, మా అక్కనైతే ఫాస్టింగే ఉన్నారు. మేమైతే మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసినాం. మేమైతే మొత్తం ఫాస్టింగ్ అయితే ఉండలేదు. వీళ్ళైతే మధ్యాహ్నం దాకా ఫాస్టింగ్ ఉండాల్సిందే, అందుకే ఫాస్టింగ్ అయితే ఉన్నారు వీళ్ళు. ఈ అయ్యగారులు కూడా మాకు రెగ్యులర్ అయ్యగారులే, మా ఫ్యామిలీ అయ్యగారులు అన్నట్టే చెప్పాలా. ఇప్పుడు మాకు వెనకటి నుంచి అంటే ఎప్పటి నుంచో హైదరాబాద్లో వీళ్ళంతా, బట్ మాకు ఎప్పటి నుంచో పరిచయం, అంటే దగ్గర దగ్గర పది పన్నెండు ఏళ్ళ నుంచి అయ్యగారులు పరిచయము. అప్పటి నుంచి అయ్యగారులు వేస్తారు మాకు ఏ పూజ అయినా కావాల్సిందంటే. అయితే మామూలుగా అయితే సుదర్శన హోమము బయట పెడతారు, పోర్టుకోలో పెడతారు, కానీ ఇక్కడ మాత్రం ఇంట్లోనే పెట్టినాం. ఎందుకు అంటే బయట భోజనాలు పెడదాము అన్నట్టు ఉద్దేశంతో ఇంట్లోనే పెట్టి హాల్లో పెట్టించారు అన్నట్టు. ఎందుకంటే టూ అవర్స్ కదా, పాల్సిలింగు అదంతా పాడవుతుంది అనేసి ఫస్ట్ బయట పెడతారు. చాలా వరకు అయితే బయట పెడతారు, పోర్టికోలో పెట్టుకుంటారు, అట్లనే పెట్టుకోండి అని కూడా అయ్యగారు చెప్పిండు. కానీ మా కార్తీక్ పట్టు పట్టి ఇంట్లోనే పెట్టండి, ఇంట్లోనే కావాలి అనేసి హాల్లో పెట్టించిండు. ఎందుకంటే మా తెలంగాణలోకి ముందే అసలు నాన్ వెజ్ లేనిది బుక్కది కదా, మర్యాద లేదంటారా, ఏం చేస్తాం, ఖచ్చితంగా ముక్క అయితే పెట్టాల్సిందే ఏ దావత్ చేసినా. ఇంకా మళ్ళీ మళ్ళీ అయితే దావతులు చేయం కదా ఊకే, అందుకోసం ఏ పూజలు చేసినా నాన్ వెజ్ అయితే పెట్టాల్సిందే, తప్పదు. అందుకోసం మాకైతే ఇక అందుకోసం భోజనాలు అయితే బయట వేయించి బయట పెట్టొచ్చు కదా అన్నట్టు పోర్టుకోలో పెట్టకుండా ఇంట్లో మొత్తం పూజలో పెట్టిరంట. హోమం కూడా అందుకే ఇంట్లో పెట్టాల్సి వచ్చింది, ఇంట్లోనే పెట్టిరు అన్నట్టు.
ఎంతసేపటి నుంచి ట్రై చేస్తున్నా, మా కాడికైతే రాలేదే.
మా పిల్లలైతే పొద్దుగాల ఒకసారి వచ్చారు, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, మళ్ళీ పది గంటలకు అట్లా పోయి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారు. పొద్దుగాల వచ్చిన డ్రెస్సులు కాకుండా మళ్ళీ ఇంకోసారి డ్రెస్ చేంజ్ చేసుకొస్తామని పోయారు. ఆ లోపల వామిగిని వచ్చింది. ఈ వామి చల్లగుండా ఇన్నిసార్లు చూసామా, ఇన్నిసార్లు ఎత్తుకుంటూనే ఉంటాం, కానీ దగ్గరికే రాదు. ఈ అని ఏడుస్తుంది ఎప్పుడు చూసినా.
వామి, ఓయ్ వామి,
కర్ణాటక చూడే ఫోటో తీస్తాంట.
వామి
కర్ణాటక చిట్టి
చూడు చూడు.
ఫోటో.
అంటే రిటర్న్ గిఫ్ట్ సారా పంచుతామని చెప్పినాం కదా, సారాకి ఏమేమి పంచుతాము అంటే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం పచ్చవెండి, కొంచెం తెల్లవెండి. ఇక మనం చేసిన పలహారాలు అయితే పంపిస్తారు కదా అమ్మగారు వాళ్ళు పంపిస్తారు కదా వాళ్ళు, ఆ పలహారాలు కూడా ఒక మురుకు, ఒక కర్జ, ఒక లడ్డు, ఒక సకలం అట్లా వేసి పెడతారు అన్నట్టు. అవన్నీ వేసి కవర్లలో వేసి ప్యాకింగ్ చేసి కాటన్ డబ్బాలో పెట్టేసి పెట్టి పంపిస్తారు అన్నట్టు. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు పూజ లాస్ట్ మూమెంట్కి వచ్చే వరకు అందరు వచ్చేసారు. ఆ పూజలన్నీ అయిపోయే లోపల కూడా మేము ఇంకా ప్యాకింగ్ అవన్నీ చేస్తూనే ఉన్నాను అన్నట్టు. ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నట్టే ఉన్నారు. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరు కూర్చొని పనులు చేసుకుంటూ కూర్చున్నారు. వంటలో వంటలు చేసినా సరే కానీ మిగతా పనులు మాత్రం మాత్రం మస్తుగా ఉంటాయి కదా. ఇక్కడైతే వచ్చిన వాళ్ళు అందరికీ అయితే చూపిస్తున్నాను, ఎంతమంది వరకు వచ్చారో అంతవరకు అయితే చూపిస్తున్నాను. ఇంకా ఓపికగా ఇంతసేపు వీడియో చూసారంటే ఎంతో అంత నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే చికెన్ చేస్తున్నారు, చికెనా మటను ఏదో ఒకటి చేస్తున్నారు. బగారా అయిపోయింది. ఇక తర్వాత పూజలన్నీ అయిపోయినాక బొట్టు పెట్టి ఎవరైనా పెట్టేది రిటర్న్ గిఫ్ట్లు పెట్టేది ఉంటే, మనం రిటర్న్ గిఫ్ట్ అంటున్నాం, మనం పెట్టే గిఫ్ట్లు ఏమన్నా ఉంటే, ఎందుకంటే గృహప్రవేశం అప్పుడు వాళ్ళు లేరు కదా, ఇప్పుడే కదా ఉన్నది, మనం పెట్టాలనుకున్న గిఫ్ట్లు అయితే ఇప్పుడైతే పెడతారు అన్నట్టు. పెట్టేసి మాకైతే మళ్ళీ దండం పెట్టుకోవడానికి అయితే కొడుకు కోడలు అయితే వచ్చారు కదా, మేమైతే దండం పెట్టించుకొని ఆశీర్వదిస్తాము. మళ్ళీ మా అక్కతో మేము మేము ఆశీర్వదించు దింపించుకుంటాము, అంటే మమ్మల్ని ఆశీర్వదించమని చెప్తాం అన్నట్టు. ఇక్కడైతే అదే జరుగుతుంది. ముందైతే నాకు ఆశీర్వాదం అంటే కాళ్ళకు దండం పెట్టించుకోవడం మస్తు ఇష్టము. నేను పెట్టడం ఎంత ఇష్టం ఉంటుందో, అంటే నాకు కూడా దండం పెట్టాలంటే ఇష్టమే, నాకు పెట్టించుకోవడం కూడా అంతే ఇష్టం అన్నట్టు. ఇక్కడ పలహారాలు అయితే ఇవన్నీ కూడా పాపం వాళ్ళ అమ్మ వాళ్ళకి రావనేసి మాకే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు అన్నట్టు. మా అక్క వాళ్ళకి ఆర్డర్ ఇచ్చి, ఎట్లా మా అక్క వాళ్ళు బయట చేపిస్తుంటారు కదా ఆర్డర్స్, అందుకోసం అన్ని ఆర్డర్స్ కూడా మా అక్క వాళ్ళకే ఇచ్చి చేయించుకున్నారు అన్నట్టు. చేయించుకొని ఇక్కడే పెట్టించుకున్నారు. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ తీసుకురావడం ఎందుకు అనేసి ఇక్కడే వేసినా ఇక్కడే పెట్టించారు అన్నట్టు. ఏమేం చేసిర్రు అంటే మిక్చర్ కూడా చేసిర్రు. మిక్చర్ అయితే బంతిలోకే పెడతారు అన్నట్టు. ఇవన్నీ కూడా మళ్ళీ బంతిలో పెడతారు, భోజనాలు అప్పుడు పెడతారు అన్నట్టు. ఎవరు తినేటి ఉంటే బూరెలు పెడతారు. బూరెలు అయితేనేమో వాళ్ళు ఏం పెట్టారు, మనమే చేసుకోవాలని, అత్తగారు వాళ్ళు చేసుకోవాలన్నట్టు బూరెలు. ఎందుకంటే మళ్ళీ పోచమ్మ గిన్నె పెట్టేసి వస్తాం కదా. అందుకు ఇక్కడ మా కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మకి దండం పెడుతుంది మా అక్కకి. అయితే మా కార్తిక్కి ఇక్కడ అక్కడ రెస్టారెంట్తో పాటు ఇండియన్ మార్ట్ కూడా ఉంది, సూపర్ మార్కెట్. ఇక్కడ మా మణిబాబు పెడుతుండే, మా చిన్నమ్మ వాళ్ళు రాలేదు, మణి శ్రీలత గని వచ్చారు అన్నట్టు, వాళ్ళైతే పెడుతుర్రు. ఇక్కడ జర్మనీలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే మాత్రం అక్కడైతే ఇండియన్ సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది, మా కార్తీక్ వాళ్ళది రెస్టారెంట్ కూడా ఉంటుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. రెస్టారెంట్ నేమ్ కూడా కావాలి, ఏం ఎక్కడుంది ఏం కథ అని అడిగిరనుకో, నెక్స్ట్ వీడియోలో మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో చెప్పు చెప్పుండి, నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను.
మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా పెద్ద అక్క వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా పాపనైతే కళ్యాణిని జగన్ని ఎప్పుడైతే చూపిస్తూనే ఉంటే మా అద్వైత్ పాప మా మన్మడు చూస్తూనే ఉండ ఉంటారు కదా, ఎప్పుడు రెగ్యులర్గా చూస్తూనే ఉంటారు. మా బాబుని కూడా అద్వైత్ని. మా గని కూడా కాళ్ళకు దండం పెడుతుండు. వామ్మో ఇంత పెద్దోడు అప్పుడైనా రా. ఇక్కడ శ్రీలత పెడుతుంది అనేసి అక్కకి వాడు కూడా వచ్చి దండం అయితే పెడుతున్నాడు. వీడియో తీయలే మళ్ళీ పెట్టు అంటే మళ్ళీ పెడుతుంది అది వచ్చి. మొత్తానికైతే మా అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇది అన్నట్టు. మా అక్క వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్ మొత్తం ఇదే అన్నట్టు. ఒకసారి ఎప్పుడో అడిగి ఉంటే కూడా నేను మా అక్క వాళ్ళ ఇంట్లో అంటే ఫంక్షన్ ఉంది మా ఇంట్లో తొందరలో, ఏ ఫంక్షన్ అని గెస్ చేయండి అని. చాలామంది ఒడిబియ్యము ఒడిబియ్యము అని గెస్ చేసారు. ఇది మాత్రం కరెక్టే. బట్ ఆ వీడియో పెట్టడానికి నాకే లేట్ అయింది, ఎందుకంటే ఫోన్ నా దగ్గర అప్పుడు లేకున్నది కాబట్టి కొంచెం లేట్ అయింది కాబట్టి ఏదో ఒక రోజు మీకు అందరికీ చూపిస్తా కదా అన్న నమ్మకంతో ఇప్పటికైతే మీకైతే చూపించినానని నేను అనుకుంటున్నాను. చూసిరు కదా, నేను ఎంతవరకు చూపించినా అందరినీ చూపించినానే నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే సాధ్యమైనంత వరకు మొత్తం కవర్ చేసినానే నేను అనుకున్నాను. కవర్ చేస్తే మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కార్తిక్ వాళ్ళని కూడా మీరు ఆడనే కూర్చోండి, ఎవరెవరు దండం పెట్టించుకోవాలనుకున్నారు ఆడికే వచ్చి మేము దండం పెట్టించుకుంటాము అని చెప్పేస్తారు. అంటే ఫస్ట్ అమ్మమ్మలు పెట్టించుకోవాలి కదా అన్నట్టు ఫస్ట్ ఇది అమ్మమ్మలు పెట్టించుకున్నారు. అమ్మమ్మలు పెట్టించుకుని కూర్చున్న తర్వాత మాత్రమే మాకు పెట్టిర్రు. వాళ్ళు పెద్దవాళ్ళు కదా, అందుకోసం వాళ్ళకైతే దండాలు అయితే పెట్టిర్రు అన్నట్టు. వీడియోలో మాత్రం అటు ఇటు ఇటు అటు చూపిస్తుంటే ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, కొంచెం ఓకే చాలా టైం పడుతుంది ఎడిట్ చేసుకోవడానికి, సరేలే ఉండని లే అనేసి నేను అట్లా వదిలేసిన. ఈ పూజ అంతా అయిపోయే వరకు టైం ఎంత అయిందో తెలుసా? మధ్యాహ్నం రెండు అయింది. పాపం వాళ్ళు మాత్రం ఒక కప్పు పాలైతే తాగిరు. కార్తిక్ అది కూడా తాగలే, మొత్తం ఫాస్టింగే ఉంటా అనేసి ఉన్నాడు. మా కార్తిక్ అలవాటుగే సోమవారం కూడా మొత్తం ఫాస్టింగే ఉంటాడు, ఏం తినకుండా. ఫస్ట్ నుంచి ఎందుకో అట్లా అలవాటు, పూజలు కూడా కొంచెం మంచిగా చేస్తాడు. ఇక మా వాళ్ళకైతే ముక్క కావాల్సిందే, మూల ముక్క కూడా కావాల్సిందే, ఏం చేస్తాం అందుకోసం. ఇంకా వెజ్ తింటోళ్ళకి వెజ్ కూడా పెట్టినాము, నాన్ వెజ్ తింటోళ్ళకి నాన్ వెజ్ కూడా చేయించినాము. ఇక వంటలు కూడా బాగానే కుదిరినాయి, బజ్జీలు కూడా చేయించినాం అన్నట్టు. ఏమేమి వంటలు చేసినా అనేది మొత్తానికైతే నేను అన్నీ చేసినా అయితే పెట్టలేదు, కానీ ఇట్లయితే కొన్ని యాడ్ చేస్తున్నాను, చూసేయండి. వీడియో మరి నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపో.